ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. ఆవుకు రంగులు ఉన్నవి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవుకు రంగులు ఉన్నవి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. చెరకుకు వంకలు ఉన్నవి గాని తీపికి వంకలు ఉన్నాయా? చెరకుకు వంకలు ఉన్నవి గాని తీపికి వంకలు ఉన్నాయా? చెరకు వంటిదే నీ ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ. చెరకు వంటిదే నీ ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. పూలకు రంగులు ఉన్నవి గాని పూజకు రంగులు ఉన్నాయా? పూలకు రంగులు ఉన్నవి గాని పూజకు రంగులు ఉన్నాయా? పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ. పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. ఏటికి వంపులు ఉన్నవి గాని నీటికి వంపులు ఉన్నాయా? ఏటికి వంపులు ఉన్నవి గాని నీటికి వంపులు ఉన్నాయా? ఏటి వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ. ఏటి వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా, నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
భజనకు హంగులు ఉన్నవి గాని భక్తికి హంగులు ఉన్నాయా? భజనకు హంగులు ఉన్నవి గాని భక్తికి హంగులు ఉన్నాయా? భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. ఆవుకు రంగులు ఉన్నవి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవుకు రంగులు ఉన్నవి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. చెరకుకు వంకలు ఉన్నవి గాని తీపికి వంకలు ఉన్నాయా? చెరకుకు వంకలు ఉన్నవి గాని తీపికి వంకలు ఉన్నాయా? చెరకు వంటిదే నీ ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ. చెరకు వంటిదే నీ ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. పూలకు రంగులు ఉన్నవి గాని పూజకు రంగులు ఉన్నాయా? పూలకు రంగులు ఉన్నవి గాని పూజకు రంగులు ఉన్నాయా? పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ. పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఏటికి వంపులు ఉన్నవి గాని నీటికి వంపులు ఉన్నాయా? ఏటికి వంపులు ఉన్నవి గాని నీటికి వంపులు ఉన్నాయా? ఏటి వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ. ఏటి వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. భజనకు హంగులు ఉన్నవి గాని భక్తికి హంగులు ఉన్నాయా? భజనకు హంగులు ఉన్నవి కాని భక్తికి హంగులు ఉన్నాయా? భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. పరమాత్మ నిశ్చలమౌరా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ లక్ష్మీరమణ వెంకటేశ్వర పాహి మాం పాహి మాం, రక్ష మాం రక్ష మాం. ఆత్మ పరమాత్మల గురించి సంబంధించిన ఈ పాట చాలా నచ్చింది నాకు. ఎంతో హాయిగా అనిపిస్తుంది మనసుకి, ప్రశాంతంగాను పాడుకుంటేను. ఈ ఆత్మ పరమాత్మలో ఐక్యం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా, అలాగే నేను కూడా ఆ పరమాత్మలో, నాలో ఉన్న ఆత్మ ఆ పరమాత్మలో ఐక్యం అవ్వాలని నేను ఆ పరమాత్మని ప్రార్థిస్తున్నాను. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.